సుప్రీంకోర్టు కాదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది కదా తాజ్మహల్.
అవును అవును
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు తాజ్మహల్ తాజ్మహల్ మాది, మాకు అప్పచెప్పండి అని వక్ఫ్ బోర్డు నోటీస్ ఇచ్చింది.
నోటీస్ ఇచ్చి ఉంటుంది.
వీళ్ళకి బుర్ర పాడైపోయింది, తాజ్మహల్ మీదేంట్రా మీ బొంద అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు బ్రహ్మాండమైన ప్రశ్న వేసింది యాక్చువల్గా. ఇప్పుడు ఈ ఎవరిది అంటున్నారు అంటే షాజహాన్కి సంబంధించింది అని. షాజహాన్ దీన్ని వక్ఫ్ బోర్డు కింద రాసిచ్చినట్టుగా ఏమన్నా మీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే తీసుకురండి అన్నది సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పటి వరకు ఆ డాక్యుమెంట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు. బట్ ఇది మా తురుకోడిది కాబట్టి, మా షాజహాన్ కట్టించిండు అని అంటున్నారు కాబట్టి ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని వాళ్ళు నోటీస్ ఇచ్చారు. కానీ ఇది చాలా చాలామందికి తెలీదు, షా తాజ్మహల్ అనేటటువంటిది షాజహాన్ కట్టలేదు.
అవును, అవును అవును.
దాని మీద ఆర్టీఏలు కూడా ఉన్నాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, పురాతత్వ శాస్త్రవేత్తలు, తర్వాత వేరే డిపార్ట్మెంట్ ఈ పురాణాలకు పురాతనమైనటువంటి వాటిని స్టోరేజ్ చేసే ఇంకో డిపార్ట్మెంట్ ఉంటుంది <clears throat> central government. ఈ రెండు డిపార్ట్మెంట్లకు మన legal rights protection forum Santosh R T I వేసాడు.